Mandalapu Saibaba Chowdary ఒక రైతు కుటుంబంలో జన్మించి రైతు బిడ్డగా ముందుకు వచ్చి తనదైన శైలిలో రైతులకు ఎంతో సేవ చేస్తూ ఇప్పటికీ తన నైపుణ్యాన్ని, పూర్వపు మూలాలను మరచిపోకుండా ఎనదైన శైలిలో రైతు బిడ్డగానే జీవిస్తూ సిటీలో ఉన్నప్పటికీ రైతు జన్మను మరువకుండా ముందుకు వెళ్ళే ఒక సత్పురుషుడు. వైవాహిక జీవితంలో కూడా ఆదర్శంగా నిలిచిన వ్యక్తి. ఎన్టీఆర్ విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు ఎన్టీఆర్ ఆశయ సాధనలో ముందుకు వెళుతూ పేరు ప్రఖ్యాతులుగాంచిన దండమూడి శోభనాద్రి వంటి నాయకులు ఆదర్శంగా ముందుకు వెళ్ళి పెద్దలంటే ఎనలేని గౌరవంతో ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ తనదైన శైలిలో ముందుకు వెళ్ళే మందలపు సాయిబాబా చౌదరికి ప్రజల్లో విశేష అభిమానులు ఉన్నారు. సేవా కార్యక్రమాలతో ముందుకు వెళుతూ తనదైన ముద్ర వేసిన వ్యక్తి మందలపు సాయిబాబా చౌదరి. స్థానిక ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఆశీస్సులతో ముందుకు కొనసాగుతూ ఆశయ సాధనలో ఎన్ని ఆటుపోట్లు ఎదురైనప్పటికీ కూడా రాజకీయంగా ప్రత్యర్థులు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ప్రజా సంక్షేమమే ముందుకెళుతూ పార్టీ ఆదేశాలతో మాధవరం కృష్ణారావు సూచనలతో ముందుకు కొనసాగుతూ బీఆర్ఎస్లో తనదైన శైలిలో ముందుకు కొనసాగుతున్న వ్యక్తి మందలపు సాయిబాబా చౌదరి. నిత్యం చిరునవ్వుతో అందరి మన్ననలు పొందుతూ క్షేత్రస్థాయిలో రాజకీయ పరిపక్వత చెందిన సీనియర్ రాజకీయ నాయకులు మందలపు సాయిబాబా చౌదరి. యుద్ధానికి సిద్ధం అన్నట్లు నిత్యం పందెపు గిత్తలా ముందుకు సాగే సాయిబాబా చౌదరి ఒక వ్యాపారవేత్తగా ముందుకు కొనసాగుతూ అందరి మన్ననలు పొంది నిత్యం అందరితో అభినందనలు పొందే మందలపు సాయిబాబా చౌదరి ఒక విధమైన నైపుణ్యం కల వ్యక్తి. మందలపు సాయిబాబా చౌదరి స్థానిక ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఆశీస్సులతో ముందుకు కొనసాగుతున్నారు. తన యాభైవ జన్మదిన సందర్భంగా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ ఆయన్ని అభినందిస్తున్నారు. అయితే మందలపు సాయిబాబా చౌదరి స్థాయి నాయకుడుగా ముందుకు కొనసాగారు. రాజకీయ నాయకులు అందరిలా కాకుండా తనదైన శైలిలో ముందుకు వెళ్లే వ్యక్తి మందలపు సాయిబాబా చౌదరి. కుటుంబ సభ్యులు, ఆయన అభిమానులు, ప్రజలు కోరుకున్నట్లు మంచి ఉన్నత పదవులతో ముందుకు కొనసాగాలని కోరుకుంటూ యాభైవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు స్థానిక ప్రజలు.
ఇంతింతై ఒటిడింతై మహావృక్షమై వన్ వన్ ఫోర్ డివిజన్లో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్న రాజకీయ నాయకులు మందలపు సాయిబాబా చౌదరి మరిన్ని పదవులతో ముందుకు కొనసాగాలని ఆశిస్తూ ఆయనకు యాభైవ జన్మదిన శుభాకాంక్షలు.
KUKATPALLYNEWS మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.